మిత్రులారా, ఎప్పటికప్పుడు విడుదలయ్యే విద్యా ఉపాధ్యాయ సంబంధిత తాజా ఉత్తర్వులకు సంబంధించి సమగ్రమైన వీడియోస్ కోసం Ramana Teachers News YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వగలరు. నేను అప్లోడ్ చేసే ప్రతి ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోకి సంబంధించి మీకు ఎలర్ట్ నోటిఫికేషన్ రావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళండి, సెర్చ్ బార్లో Ramana Teachers News అని టైప్ చేయండి. నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. Ramana Teachers News YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను ఎడ్యుకేషన్ రిలేటెడ్ వీడియోస్ని అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఎలర్ట్ నోటిఫికేషన్ రావాలంటే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిన వెంటనే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ పక్కనే ఉన్న నోటిఫికేషన్స్లో ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించి మీకు వెంటనే అలర్ట్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎడ్యుకేషన్ రిలేటెడ్ వీడియోస్ అప్డేట్స్ కోసం మీ ఉపాధ్యాయ మిత్రులందరినీ కూడా Ramana Teachers News YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
పాఠశాల అభివృద్ధి ప్రణాళిక ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి ఇది యాభై రెండు పేజీల బుక్లెట్. ఇప్పుడు దీంట్లో కొన్ని ముఖ్యమైన టేబుల్స్ గురించి ఈ వీడియో ద్వారా మీకు సమాచారం అందిస్తాను. ఇందులో ముఖ్యంగా చాలా వరకు డేటాని మనము పాత సంవత్సరం పాఠశాల అభివృద్ధి ప్రణాళిక ద్వారా నోట్ చేసుకోవచ్చు చాలా వరకు డేటా. అయితే కొంత డేటా మటుకు మారుతూ ఉంటుంది. ఆ డేటా ఏంటో చూద్దాం. ముందుగా మనకి రెండో పేజీలో short term target, long term target ఇవ్వడం జరిగింది. ఇక్కడ షార్ట్ టర్మ్ టార్గెట్ అంటే త్రీ టు ఫోర్ మంత్స్లో మనం అచీవ్ చేసేవన్నీ కూడా షార్ట్ టర్మ్ రాసుకుంటాం. లాంగ్ టర్మ్ అంటే two to three years achieve చేయడానికి పట్టే సమయం ఉన్న టార్గెట్స్ని లాంగ్ టర్మ్గా రాసుకుంటాం. ఇందులో షార్ట్ టర్మ్లో మనము ముఖ్యంగా మన ప్రాథమిక పాఠశాలల్లో మూడు నాలుగు నాలుగైదు తరగతుల విద్యార్థులకు హిందీ భాషా బోధన కావచ్చు, అలాగే విద్యార్థుల మంచి హ్యాండ్ రైటింగ్ పెంపొందించడం కావచ్చు, గ్రంథాలయ వినియోగం కావచ్చు, అలాగే ప్లాంటేషన్ డెవలప్మెంట్ కావచ్చు, కిచెన్ గార్డెన్ డెవలప్మెంట్ కావచ్చు. ఈ రకమైన షా టార్గెట్స్ అన్నీ కూడా షార్ట్ టర్మ్ రాస్తాం. ఇంకా లాంగ్ టర్మ్ వచ్చేసరికి టూ టు త్రీ ఇయర్స్ పట్టేవి, అనగా ఏఎస్ఎస్ కన్స్ట్రక్షన్ కావచ్చు, అలాగే టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ కావచ్చు, బౌండరీ వాల్స్ కన్స్ట్రక్షన్ కావచ్చు, అలాగే కిచెన్ షెడ్స్ కన్స్ట్రక్షన్ కావచ్చు. ఇలా ఎక్కువ సమయం తీసుకునేవన్నింటిని కూడా లాంగ్ టర్మ్లో రాసుకుంటాం. అది మన పాఠశాల అవసరాలు బట్టి ఈ ఈ గోల్స్ని మనం ఫిక్స్ చేసుకుంటాం. ఇక మా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఈ పాఠశాల అభివృద్ధి ప్రణాళిక తయారు చేసే ముందు యూడైస్ రిపోర్ట్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అనగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు కట్ ఆఫ్ తేదీగా యూడైస్ రిపోర్ట్ కార్డు డౌన్లోడ్ చేసుకుని ఇందులో చాలా వరకు టేబుల్స్ యూడైస్ రిపోర్ట్ కార్డు నుంచి నమోదు చేసుకోవాల్సిన టేబుల్స్ చాలా ఉన్నాయి. ఆ టేబుల్స్ ఏంటో చూద్దాం. ముందుగా మనకి page number page number eight తీసుకున్నప్పుడు ఇందులో page number eight table number one.
ఇందులో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ జూమ్ చేసుకుంటే కనుక చూడండి, థర్టీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు ఏ టేబుల్ దగ్గర అయితే మనకి రిపోర్ట్ కార్డ్ చాలా క్లియర్గా ఉందండి. టేబుల్ దగ్గర యూడైస్ రిపోర్ట్ కార్డ్ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, ఇది రెండో టేబుల్ నుంచి మొదలవుతుందండి. రెండో టేబుల్, ఆ తర్వాత ఇంచుమించుగా చాలా టేబుల్స్ ఉన్నాయండి. రెండు దగ్గర నుంచి మూడో టేబుల్, అలాగే త్రీ సి, అలాగే ఫైవ్ టేబుల్, అలాగే ఈ క్వశ్చన్స్ కూడా అన్నీ కూడా ఆ టేబుల్స్ నుంచి అనాలిసిస్ చేసి రాస్తాం. అలాగే ఫైవ్ బి, ఫైవ్ సి, అలాగే ఎయిట్, ఇంచుమించు ఇంతవరకు కూడా టేబుల్ నెంబర్ ఎయిట్ వరకు కూడా మీరు గమనిస్తే కనుక ఇక్కడ అన్నీ కూడా ప్రతి టేబుల్ పైన కూడా యూడైస్ రిపోర్ట్ కార్డు అని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం యూడైస్ రిపోర్ట్ కార్డు ఆధారంగా రాస్తాం. దీంట్లో ముందుగా టేబుల్ నెంబర్ టూ, ఇక టేబుల్ నెంబర్ టూ చూడండి, యాజ్ ఆన్ థర్టీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు అనగా టేబుల్ టూ అనేది school UDISE report card. School UDISE report card మీరు పరిశీలించినప్పుడు దాంట్లో మన పాఠశాలల్లో సంబంధించి మనము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆన్లైన్ చేసిన వివరాలు, అంటే ఉపాధ్యాయుల పర్టికులర్స్ కావచ్చు, మన పాఠశాల నమోదు కావచ్చు, వయసుల వారీగా నమోదు కావచ్చు, క్యాస్ట్ల వారీగా నమోదు కావచ్చు, అలాగే ఏజ్ల వారీగా నమోదు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది. కాబట్టి అక్కడ స్కూల్ యూడైస్ రిపోర్ట్ కార్డులో ఏమైతే డేటా ఉందో ఆ డేటాని దీంట్లో మనం నోట్ చేస్తాం. ఇక్కడ టేబుల్ నెంబర్ టూ అనేది రిపోర్ట్ కార్డుకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ టేబుల్ టూ తర్వాత ఇక్కడ మొత్తం టేబుల్ టూకి సంబంధించినవన్నీ కూడా యూడైస్ రిపోర్ట్ కార్డు, అంటే యూడైస్ రిపోర్ట్ కార్డు పక్కన పెట్టుకుంటే ఈ టేబుల్స్ అన్నీ ఫిల్ చేయొచ్చు. ప్రతి టేబుల్ పైన మీరు గమనిస్తే కనుక UDISE school report card UDISE ఇరవై మూడు ఇరవై నాలుగు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అనగా ఆ టేబుల్ అంతా కూడా ఆ రిపోర్ట్ కార్డ్ దగ్గర నుంచి మాత్రమే నమో నమోదు చేయాలి. ఇందులో మీరు గమనిస్తే కనుక కొన్ని టేబుల్స్ ఏమో స్కూల్ యూడైస్ రిపోర్ట్ కార్డు ఇవ్వడం జరిగింది, కొన్ని టేబుల్స్ ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ప్రెసెంట్ అకాడమిక్ ఇవ్వడం జరిగింది. ప్రతి టేబుల్ పైన డిస్క్రిప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు పైన టేబుల్ పైన డిస్క్రిప్షన్ గమనిస్తే కనుక అది ఏ డేటా ఆధారంగా ఏ సంవత్సరం ఆధారంగా చేయాలనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ టేబుల్ నెంబర్ టూ అంతా కూడా దీంట్లో టేబుల్ నెంబర్ టూ అంతా కూడా మనకు రిపోర్ట్ కార్డు ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇక మరి తర్వాత మరి గమనిస్తే కనుక టేబుల్ నెంబర్ త్రీ తీసుకున్నప్పుడు కనుక ఇది మనకు ప్రత్యేకంగా ఇక్కడ ఎన్రోల్డ్ ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే రాబోయే విద్యా సంవత్సరంలో మన పాఠశాలలో చేరే పిల్లల వివరాలు అడగడం జరిగింది. అంటే టూ వరకు రిపోర్ట్ కార్డు తీసుకుంటే త్రీ మాత్రము ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ తీసుకుంటాం. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్గా టేబుల్ పైన మీరు గమనిస్తే కనుక number of children to be enrolled in the year two thousand twenty five twenty six అని ఇవ్వడం జరిగింది. కాబట్టి టేబుల్ ఫిల్ చేసే ముందు దయచేసి టేబుల్ పైన హెడ్డింగ్ని గమనించండి.
అది అప్పుడు మనం ఏ సంవత్సరం ప్రాతిపదికగా ఫిల్ చేయాలనేది మనకు స్పష్టంగా తెలిసిపోతుంది. ఆ తర్వాత కూడా ప్రతి టేబుల్కి పైన చూడండి two thousand twenty four twenty five అలా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ప్రతి టేబుల్కి కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇవ్వడం జరిగింది కాబట్టి అక్కడ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చినవన్నీ కూడా ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ డేటా ఆధారంగా రాస్తాం. మళ్ళీ ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఆ టేబుల్ నెంబర్ ఫైవ్కి వచ్చేసరికి మళ్ళీ మారింది. టీచర్ డీటెయిల్స్ మళ్ళీ యూడైస్ రిపోర్ట్ కార్డ్ ఇరవై మూడు ఇరవై నాలుగు అనగా మనకి ఏ టేబుల్ ఏ డేటాబేస్ ఆధారంగా చేయాలి అంటే యూడైస్ రిపోర్ట్ కార్డ్ ఆధారంగా ఏది చేయాలి, ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ ఏ చేయాలి, ప్రతి టేబుల్ పైన డిస్క్రిప్షన్ ఉంది కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ కూడా మనకి గురవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విషయాన్ని మరి మిత్రులందరూ గమనించండి. ప్రతి టేబుల్ని కూడా మనం ఫిల్ చేసే ముందు ఒకసారి టేబుల్ పైన హెడ్డింగ్ గమనించండి, ఎటువంటి కన్ఫ్యూజన్ కూడా గురికావాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఫైవ్ టేబుల్ అంతా కూడా table number five, five A కావచ్చు, ఫైవ్ బి కావచ్చు, ఇవన్నీ కూడా యూడైస్ రిపోర్ట్ కార్డే. మొత్తం రిపోర్ట్ కార్డ్ ఆధారంగా మనకి కనెక్టెడ్. ఒక ఒక టేబుల్ మీకు ఫైవ్ తర్వాత five A, five B, five C ఇవన్నీ కూడా రిపోర్ట్ కార్డు మనకి స్టార్టింగ్ మీరు గమనిస్తే కనుక చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ టేబుల్ నెంబర్ సిక్స్ మీరు గమనించండి. ఇక్కడ టేబుల్ నెంబర్ సిక్స్ కూడా యూడైస్ రిపోర్ట్ ఆధారంగానే ఇవ్వడం జరిగింది. ఇకపోతే టేబుల్ నెంబర్ సెవెన్ ఇచ్చినప్పుడు మాత్రము మీరు గమనించండి, ఇక్కడ ఎక్స్పెండిచర్ మాత్రము ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో, ఫైనాన్షియల్ ఇయర్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ అనగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యలో మనం పాఠశాల కాంపోజిట్ గ్రాంట్లు అలాగే వివిధ గ్రాంట్లన్నీ కూడా ఈ ప్రజెంట్ ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి మనం నమోదు చేయవలసి ఉంది. అలాగే ఇక్కడ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. క్వశ్చన్స్ అన్నీ కూడా పైన టేబుల్స్ని అనాలిసిస్ చేస్తూ మనం రాయవలసిన, అంటే పై టేబుల్స్ ఆధారంగా మనం అనాలిసిస్ చేస్తూ రాయవలసినవి కాబట్టి మనం ఎటువంటి కన్ఫ్యూజన్ గురవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టేబుల్ నెంబర్ ఎయిట్ తీసుకుంటే మీరు గమనించండి, మళ్ళీ యూడైస్ రిపోర్ట్ కార్డు, ఇక్కడ ఎనిమిదో టేబుల్ కావచ్చు యూడైస్ రిపోర్ట్ కార్డు. మళ్ళీ తొమ్మిదో టేబుల్కి వచ్చేసరికి మీకు కన్ఫ్యూజన్ గురవాల్సిన అవసరం లేదు. తొమ్మిదో టేబుల్ చాలా క్లియర్గా ఇచ్చాడు. ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ అక్టోబర్ ఇరవై నాలుగు, నవంబర్ ఇరవై నాలుగు, డిసెంబర్ ఇరవై నాలుగు అటెండెన్స్ యావరేజ్, విద్యార్థుల అటెండెన్స్ యావరేజ్. అక్కడ కింద క్వశ్చన్స్ ఇవ్వడం, అటెండెన్స్ యావరేజ్ తగ్గడానికి కారణాలు ఏంటి, దానికోసం మీరు తీసుకున్న చర్యలు ఏంటి అని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరు గమనిస్తే కనుక క్వాలిటీ ఎడ్యుకేషన్, ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఇది ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ తీసుకుంటాం. అంటే ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో ఇక్కడ మనకి ఫార్మేటివ్, సమ్మేటివ్ గ్రేడ్స్ అన్నీ కూడా చాలా clear F A one, S A one ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం అన్నీ కూడా ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో సంబంధించినవి ఇవన్నీ కూడా టేబుల్స్ అప్ టు ఇంటర్మీడియట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది ఎటువంటి కన్ఫ్యూజన్ గురవాల్సిన అవసరం లేదు. ఇలా ప్రతి టేబుల్ ఫిల్ చేసిన మిత్రులు ఏం చేయాలంటే ఆ టేబుల్ సంబంధించి యూడైస్ రిపోర్ట్ కార్డా లేదా ప్రజెంట్ అకాడమిక్ ఇయరా అనేది ప్రతి టేబుల్ పైన సుస్పష్టంగా ఇవ్వడం జరిగింది. అది మీరు మిత్రులారా గమనించండి.
అలా మీరు ఇక్కడ గమనిస్తే కనుక చాలా టేబుల్స్ ఇక్కడ ఉన్నాయి. ఈ మరి టేబుల్స్ అని అయిపోయిన తర్వాత అక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈ వెనకబడిన విద్యార్థులకు సంబంధించి మీరు తీసుకునే చర్యలు ఏంటనేది విడిగా రాయమన్నాడు. అంటే వన్ టూ క్లాసెస్ విడిగా రాయమన్నాడు, త్రీ టు ఎయిట్ క్లాసెస్ విడిగా రాయమన్నాడు, నైన్త్ టెన్త్కి విడిగా రాయమన్నాడు. ఇలా ప్రతి టేబుల్స్ అయిన తర్వాత మనం ఆ టేబుల్స్ అనాలిసిస్ చేస్తూ మనం తీసుకునే చర్యలు ఏంటి, బాధ్యతల పంపిణీ ఏంటి అనేది చాలా క్లియర్గా మనం రాయడం జరుగుతుంది. ఆ తర్వాత లెవెన్ టేబుల్ లెవెన్ టేబుల్ సంబంధించి మనం ఇటీవల మనము యాప్లో టీచర్ నీడ్ అనాలిసిస్ యాప్లో ఆల్రెడీ మనం టీచర్ ట్రైనింగ్ సంబంధించి ఏ ట్రైనింగ్ ఏరియా మనకి పెట్టాలి, ఏ ట్రైనింగ్ ఏరియా ఏ ఏరియాలో మనకి ట్రైనింగ్ అవసరం అనేది చాలా వివరంగా నమోదు చేసాం. ఇక్కడ అంతా కూడా ఆ డేటా నమోదు చేయాలి. ఈ విధంగా మనం ఇక్కడ చేస్తాం. ఆ తర్వాత మనకి పన్నెండో టేబుల్ ఇవ్వడం జరిగింది. ఈ పన్నెండో టేబుల్ ఏంటంటే యూనిఫామ్ సంబంధించి. ఇక్కడ యూనిఫామ్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రిజిస్ట్రేషన్ యూనిఫామ్స్, అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో అంటే రాబోయే విద్యా సంవత్సరంలో ఎన్ని యూనిఫామ్స్ మనకు అవసరం అనేది ఇవ్వడం జరిగింది. అంటే కొత్తగా న్యూ జాయినింగ్స్ అన్నీ కూడా తీసుకుంటాం, తీసుకుంటూ అవన్నీ కూడా తీసుకుంటాం. ఆ తర్వాత సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంటే ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో ఎంతమందికి ఇచ్చాం, రాబోయే అకాడమిక్ ఇయర్లో ఎంతమందికి ఇవ్వాలి అనేది చాలా క్లియర్గా మనకి ప్రతి టేబుల్ పైన కూడా ఇవ్వడం జరిగింది. అదొకటి మనం నోట్ చేసుకుంటాం. అంటే అక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ప్రతి టేబుల్ పైన దయచేసి ఇయర్ అనేది మెన్షన్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ పద్నాలుగో టేబుల్కి వచ్చేసరికి మీరు గమనించండి మిత్రులారా, పద్నాలుగో టేబుల్కి వచ్చేసరికి మళ్ళీ యూడైస్ యూడైస్ రిపోర్ట్ కార్డ్ ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి వెంటనే మీకు బ్రాకెట్లో చూసుకోండి, as on as on thirtieth September రెండు వేల ఇరవై మూడు అని చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ప్రతి టేబుల్ ఫిల్ చేసే ముందు మిత్రులారా దయచేసి టేబుల్ పైన సుస్పష్టంగా అది ఏ అకాడమిక్ ఇయర్, ఏ ఫైనాన్షియల్ ఇయర్ కట్ off తేదీగా వేసుకోవాలని చాలా వివరంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ టేబుల్ కనెక్టెడ్ టేబుల్స్ కింద ఫిల్ చేసే ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫోర్టీన్ అనే టేబుల్ తీసుకున్నప్పుడు దాని కింద కనెక్టెడ్ టేబుల్స్ అన్నీ కూడా అదే మనము రిపోర్ట్ కార్డ్ ఆధారంగా మాత్రమే ఫిల్ చేస్తాం. కనెక్టెడ్ టేబుల్స్ ఒకసారి ఫోర్ ఏ ఫోర్ ఇస్తే four A four B four C అలా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా కనెక్టెడ్ టేబుల్స్ కింద భావించి వాటిల్లో మనం రిపోర్ట్ కార్డ్ ఆధారంగానే రాసుకుంటాం. అది గమనించండి. ఆ తర్వాత మీరు గమనిస్తే కనుక పదహారు పదహారో టేబుల్ మాత్రము ఇక్కడ బడ్జెట్ ప్రపోజల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బడ్జెట్ ప్రపోజల్స్ అనేది మనము ప్రజెంట్ ఇక్కడ టేబుల్ నెంబర్ సిక్స్టీన్ Table number sixteen budget proposals ఇవ్వడం జరిగింది. ఇక్కడ బడ్జెట్ ప్రపోజల్స్ ఏంటంటే రాబోయే ఫైనాన్షియల్ ఇయర్లో మన పాఠశాలలో వివిధ విద్యా సమగ్ర శిక్షా కార్యక్రమాలను అమలు చేయడానికి కావాల్సిన బడ్జెట్ వివరాలన్నీ కూడా దీంట్లో నమోదు చేయాలి. యూనిట్ కాస్ట్ ఎంత అనేది నేను వివరంగా మీకు ఫైల్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. ఆ ఫైల్ ఆధారంగా మనము యూనిఫామ్స్ కావచ్చు, అలాగే టెక్స్ట్ బుక్స్ కావచ్చు, అలాగే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఎస్కటర్స్, ఇవన్నీ కూడా మనము ఏదైతే అవసరమో వాటికి సంబంధించి యూనిట్ కాస్ట్ ఎంత, ఎన్ని కావాలి, మల్టిప్లై చేసి టోటల్ బడ్జెట్ ఎంత అనేది ఎస్టిమేట్ చేస్తాం. ఈ రకంగా మిగిలిన క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు తెలుసు. ఆ క్వశ్చన్స్ చదివి ఆ క్వశ్చన్స్ బట్టి మన పాఠశాల అమలు తీరుని మనం దీంట్లో నమోదు చేస్తాం. ఈ రకంగా తర్వాత ఎయిటీన్ నైన్టీన్ ఈ టేబుల్స్ అన్నీ కూడా జనరల్ టేబుల్సే. ఇక్కడ ముఖ్యంగా పాఠశాల సంబంధించి స్కూల్ సేఫ్టీ కమిటీ కావచ్చు, అలాగే యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా జనరల్ టేబుల్సే కాబట్టి ఎస్ నో అన్ని టేబుల్స్ ఎస్ నోలే ఉంటాయి. అమలైతే ఎస్, లేకపోతే నో పెట్టేస్తాం. ఈ రకంగా మనకి ముఖ్యంగా ఈ టేబుల్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేస్తాం. అయితే ఇందులో కీలకం, కొంతమంది మిత్రులు కోరికపై వీడియో చేస్తున్నాను. ప్రతి టేబుల్ పైన దయచేసి సుస్పష్టంగా as on UDISE report card అని ఇచ్చినవన్నీ కూడా యూడైస్ రిపోర్ట్ కార్డు చేస్తారు. క్లియర్గా మెన్షన్ చేసినవి మాత్రము మనకి present financial year, present academic year తీసుకుంటారు. ఈ రకంగా తీసుకున్న తర్వాత వెరీ లాస్ట్లో ఇక్కడ short term goals, long term goals already మనం ఫిక్స్ చేసుకున్నాం. ఈ short term goals, long term గోల్స్ని fulfil చేయడానికి ఫుల్ఫిల్ చేయడానికి యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే మనం అనుకున్న షార్ట్ టర్మ్ గోల్స్లో ఎవరెవరికి బాధ్యత పంపిణీ చేయబోతూ ఉన్నాము, ఎవరెవరు ఆ బాధ్యతలు స్వీకరించి వాటిని షార్ట్ టర్మ్ గోల్స్ ఫుల్ఫిల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాంటేషన్ అన్నప్పుడు ఉపాధ్యాయులు కావచ్చు, ప్రధానోపాధ్యాయులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సమాజ భాగస్వామ్యం కావచ్చు, ఇవన్నీ చేస్తాం. అలాగే నాడు నేడు సారీ మనబడి మన భవిష్యత్తు తీసుకున్నప్పుడు దానికి సంబంధించి ప్రధానోపాధ్యాయులు కావచ్చు, మళ్ళీ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, మండల ఇంజనీర్ కావచ్చు, వీరందరి యొక్క బాధ్యతలు తీసుకుంటూ వాటిని పనిచేస్తాం. ఈ రకంగా మనం ఏ పని చేయడానికి ఎవరు బాధ్యతలు అనేది తీసుకుంటూ ఈ రకంగా లాస్ట్లో మనకి రెజల్యూషన్స్ అంటే ఇవ్వడం జరిగింది చాలా క్లియర్గా. అంటే రెజల్యూషన్స్ అంటే మన పాఠశాల అభివృద్ధి ప్రణాళికలో ఏమేమైతే మనం కార్యక్రమాలు చేపట్టదలిచామో ఆ కార్యక్రమాలకు సంబంధించి మనం రెజల్యూషన్స్ రూపంలో రాసుకుంటాం, బాధ్యత పంపిణీ చేసుకుంటాం, మంత్లీ రివ్యూ చేసుకుంటాం. చేసుకుంటూ చివరిలో head master signature, school management committee chairman గారి సంతకంతో దీన్ని మనము సబ్మిట్ చేస్తాం. Thank you friends.